నమస్కారం, O10TV news కు స్వాగతం. పెందుర్తి నియోజకవర్గం సుజాత నగర్ క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన పలు పార్టీల నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నర్సీపట్నం మండలం వైస్ ఎంపీపీ ఇన్నం రత్నం, ఇన్నం రమణ, నర్సీపట్నం వైసీపీ సీనియర్ నాయకులు మీసాల సత్యనారాయణ, నాతవరం మండలం వైసీపీ మాజీ యూత్ అధ్యక్షులు పోలుపర్తి శ్రీనివాస్, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి పాపారావు, భవన నిర్మాణ సంఘం అధ్యక్షులు పసుపులేటి అప్పలనాయుడు, బొగ్గు మోహన్, దుర్గాప్రసాద్, అడ్డూరి రామారావు, దేవర సత్యనారాయణమూర్తి, మామిడి అరుణ తదితరులు నర్సీపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర ఆధ్వర్యంలో పంచకర్ల రమేష్ బాబును కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ పార్టీలో చేరిన వారు అంకిత భావంతో పనిచేయాలన్నారు. జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి, జిల్లా కార్యదర్శి పంచడ హరినాథ్, అల్లాడ సురేష్, గొలగొండ మండల అధ్యక్షులు గండం దొరబాబు, ఎస్సీసెల్ అధ్యక్షులు కోన నారాయణరావు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మనం బలంగా ఉంటే ఆటోమేటిక్గా రేపొద్దున్న ఇప్పుడు మొన్న మేము పెందుర్తి అడగాలి, అనకాపల్లి ఎలమంచిలి అడగాలని కాదు, మనం ఎంత బలంగా ఉండాలంటే రేపొద్దున్న అనకాపల్లి పార్లమెంట్లో 7కి ఏడిట్లు ఏది అడగాలో అధ్యక్షుల వారికి కూడా కన్ఫ్యూజ్ వచ్చే విధంగా మనం బలపడాలి. దయచేసి ఆ విధంగా మీరు కృషి చేయండి. స్థానిక సంస్థల్లో వాటాల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో వాటాల్లో కానీ మనం అడగాలంటే ముందు మన బలం కనపడాలి. ఎందుకంటే ఇవ్వననే వ్యక్తికి కూడా రేపొద్దున్న ఏమి ఇబ్బందులు అవుతాయి అన్న ఒక భయమో గౌరవమో భక్తి ఉండాలి. అది రావాలంటే ఏం చేయాలో మీకు ఎంతకన్నా నేను చెప్పక్కర్లేదు. దపదపాలుగా మనం కూర్చుంటాం కాబట్టి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. మీ అందరికీ జనసేన కుటుంబంలోకి స్వాగతం పలుకుతూ మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసుకుందాం. సోదరిమని అన్నదమ్ములు అనగానే మరి సోదరిమని కూడా ఉంది. జన సైనికులు కానీ వీర మహిళలు కానీ అందరూ కూడా మనం కలిసి పనిచేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ నమ్మకాన్ని, మీ తాలూకా గౌరవాన్ని ఎక్కడా తగ్గకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ స్వాగతం.
రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నేను.